మనం ప్రస్తుతం జేఎన్టీయూ మెట్రో స్టేషన్లో ఉన్నాం. మెట్రో స్టేషన్ కింద ఏర్పాటు చేసిన షట్టర్స్ ఏవైతే ఉన్నాయో, సో ఒక షట్టర్లో జయా కిచెన్ రెస్టారెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన బిర్యానీ అండి. ఇది 99 రూపీస్కే బిర్యానీ. సో మనం రకరకాల రేట్స్లో బిర్యానీ చూసాం. సో ఇది 99 రూపీస్ బిర్యానీ అనమాట. సో ఇది కూడా 99 రూపీస్ అంటే కూడా రీజనబులే అనుకోవచ్చు. తక్కువలో బిర్యానీ చాలా మంది తీసుకెళ్తుంటారు. సో ఇక్కడ బిర్యానీ ఎలా ఉంది ఏంటి, రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. ఒకసారి షూట్ చేసుకుందాం, మళ్ళీ ఒకసారి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్తో మాట్లాడదాం. హలో అండి, మీ పేరు?
హలో అండి, రాజు.
రెగ్యులర్గా తీసుకుంటారు ఇక్కడ బిర్యానీ?
తీసుకుంటాం. ఇక్కడ వచ్చినప్పుడు, మెట్రోకి వచ్చినప్పుడు తీసుకుంటాం. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి పోయినప్పుడల్లా తీసుకుంటాం. చాలా బాగుంటుంది,
టేస్ట్ ఎట్లా ఉంటుంది?
టేస్ట్ బాగుంటుంది. అదే టేస్ట్ కోసమే.
క్వాంటిటీ ఎలా ఇస్తారు?
క్వాంటిటీ బాగానే ఇస్తుంది.
చీజ్ కానీ రైస్ కానీ సరిపోతుంది ఒక్కొక్కరికి 99 రూపీస్?
ఒకరికైతే సరిపోతుంది. ఒక ప్లేట్ ఒకరికి సరిపోతుంది.
ఓకే.
Thank you.
So మీరు రెగ్యులర్గా అంటే ఆఫీస్ పర్పస్ ఇంట్లో కూడా తీసుకెళ్తుంటారు?
ఇంటికే తీసుకెళ్తాను ఎక్కువగా.
ఎప్పుడైనా కావాలంటే బిర్యానీ తినాలనిపిస్తే ఇక్కడికి వచ్చేస్తారు.
తప్పకుండా వచ్చేస్తాను.
జేఎన్టీయూ దగ్గర మెట్రో స్టేషన్ కింద ఉన్నటువంటి అవుట్లెట్ షాప్స్ లో 99 రూపీస్ బిర్యానీ ఉంది. స్పెషల్ 99 రూపీస్ బిర్యానీ అనమాట. సో స్పెషల్ 99 రూపీస్ బిర్యానీ అంట. సో ఇక్కడ రెగ్యులర్ గా తీసుకునే కస్టమర్స్ తో మాట్లాడడం, బిర్యానీ చూసాము. ఇప్పుడు అట్ లాస్ట్ గా ఇక్కడ ఈ సెంటర్ నిర్వహిస్తున్న నిర్వాహకుడు, ప్రొపరేటర్ వాళ్ళతో మాట్లాడదాం. బిర్యానీ ఏంటి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వేస్తారు, ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటని మాట్లాడదాం. హలో అండి, పేరు?
హాయ్ అన్న. మహేష్ అన్న.
మల్లేష్.
మహేష్.
ఓకే, ఈ food సెంటర్ 99 రూపీస్ బిర్యానీ పెట్టారు కదా, సో ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు ఇక్కడ?
ఒక 2-3 మంత్స్ అవుతుంది అన్న.
ఎలా రన్ అవుతుంది?
పర్లేదన్న, బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, సో రెగ్యులర్గా కస్టమర్స్ ఏ టైప్ ఆఫ్ కస్టమర్స్ ఎక్కువ వస్తుంటారు?
అంటే ఇంకా 1:30 నుంచి స్టార్ట్ అవుతారన్న కస్టమర్స్. మనకు ఒక 1.5 అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోద్ది.
ఓకే, రెగ్యులర్గా ఎన్ని ప్లేట్స్ పోతాయి, అంటే ఎన్ని బిర్యానీలు సేల్ అవుతాయి?
ఓకే అన్న. అయితే నా దగ్గర దగ్గర ఒక 140 150 అబోవ్ వెళ్తాయి పైన. ఇంకా చెప్పలేమన్నా, ఇంకా ఏదైనా ఫెస్టివల్ ఉంటే ఇంకా ఎక్కువ వెళ్తుంది.
ఓకే ఓకే, సో అంటే ఒక బిర్యానీ 99 రూపీస్ అంటే 100 వేసుకున్నా మీకు ఒక 100 అంటే దాదాపు ఒక 15,000 వరకు వస్తాయి.
వస్తాయి
15,000 వరకు మీకు బడ్జెట్ అనేది వస్తుంది.
అంతేం అంత రాకపోవచ్చునా, కాకపోతే ఒక 5,000 6,000 లోపు వచ్చేస్తుంది మ్యాక్సిమం, అంతే.
ఓకే ఓకే, అంటే మామూలుగా అంటే ప్రాఫిట్ కాకుండా మీకు ఒక మీ సేల్ అనమాట, సేల్.
సేల్ వస్తాయి అన్న, సేల్ వస్తాయి ఒక 8,000 లోపు వచ్చేస్తాయి అన్న.
సో రెగ్యులర్గా బాగా రన్ అవుతుంది బిజినెస్.
రెగ్యులర్గా బాగానే నడుస్తుంది అన్న.
ఓకే, సో ప్రిపేర్ చేయడం అవన్నీ ఎలాగా, అంటే ఎవరు ప్రిపేర్ చేస్తారు?
డైరెక్ట్ మాకు జయ అనేది ఒక గ్రూప్ సంస్థ ఉందన్న, దాని నుండి వచ్చేస్తుంది. మా ఎండి సార్ చెప్పిస్తాడు, దాని నుండి డైరెక్ట్ మాకు వచ్చేస్తుంది.
ఓకే. సో వాళ్ళు కుక్ చేసి సార్ మీకు పంపిస్తారు.
మాకు పంపిస్తారు, మేము జస్ట్ ఇట్లా వాళ్ళకు ప్రిపేర్ చేసి అమ్మేసి ఇవ్వాలి.
ఓకే.
అమౌంట్ వచ్చిన అమౌంట్ సార్కి ఇచ్చేస్తాం మొత్తం. ఓకేనా?
సో బిర్యానీ అయితే బాగా సేల్ అవుతుంది ఇక్కడ.
బాగానే వెళ్తుంది అన్న.
ఓన్లీ చికెన్ బిర్యానీ ఒకటే ఉందా?
ఇప్పుడైతే ప్రస్తుతానికి చికెన్ బిర్యానీ అయినా, ఎవరైనా ఆర్డర్ ఇస్తే మటన్ బిర్యానీ కూడా ఆర్డర్లో పంపిస్తాము. ఎక్కువ అంటే ఆర్డర్స్ వస్తాయన్న.
సో డైలీ మీకు 140 వరకు సేల్ అవుతుంటాయి.
140, 150 దాకా వెళ్తుంది అన్న.
ఒక వ్యక్తి తినేంత పెడతారా? అన్లిమిటెడా?
అన్లిమిటెడ్ అన్న, ఎంత తింటే అంత పెడతాం, అంత పెడతాం అన్న.
ఒక వ్యక్తి ఎంత తింటే అంత పెడతారు. ఓకే. సో అన్లిమిటెడ్ అనమాట.
అవునన్న.
సో ఇక్కడ JNTU దగ్గర ఉన్నటువంటి మెట్రో స్టేషన్ కింద ఉన్న షాప్లో స్పెషల్ 99 రూపీస్ బిర్యానీ అన్లిమిటెడ్ అనమాట. అన్లిమిటెడ్ బిర్యానీ అంటే 99 రూపీస్కి ఒక మనిషి ఎంత తినగలిగితే అంత బిర్యానీ పెడతారని చెప్పేసి ఇప్పుడు నిర్వాహకులు చెప్పడం జరిగింది. సో అన్లిమిటెడ్ బిర్యానీ తినాలనుకుంటే ఇక్కడ 99 రూపీస్ JNTU రావచ్చు. ఇక్కడ స్పెషల్ బిర్యానీ 99 రూపీస్లో అన్లిమిటెడ్ బిర్యానీ అనమాట. సో ఇక్కడ రెగ్యులర్గా తినే కస్టమర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము స్పెషల్ 99 రూపీస్ బిర్యానీ కోసం. హలో అండి,
హాయ్ అండి, చైతన్య.
పేరు? మీరు కూడా JNTU దగ్గరే ఉంటారా?
అవును, ఇంటి దగ్గర ఉంటా.
ఓకే. ఏంటి స్పెషాలిటీ 99 రూపీస్ స్పెషల్ బిర్యానీ అంటే స్పెషల్గా ఉంటుందా నిజంగా?
అంటే నేను తిన్నాను, చాలా బాగుంది బిర్యానీ. అంటే కంపేర్ టు అదర్ రెస్టారెంట్స్ Mehfil కానీ అది కానీ 99లో చాలా బాగుంది.
ఓకే. అంటే క్వాంటిటీ ఎలా ఉంటుంది, క్వాలిటీ అని
క్వాంటిటీ క్వాలిటీ రెండు బాగున్నాయి.
ముందు టేస్ట్ చెప్పండి, టేస్ట్ ఎలా ఉంటుంది?
టేస్ట్ అయితే సూపర్ ఉందండి,
ఓకే.
చాలా బాగుంది.
ఓకే. క్వాంటిటీ ఎలా ఇస్తారు ఇక్కడ?
క్వాంటిటీ అయితే ఒక పర్సన్కి అయితే సరిపోతుందండి, చాలా బాగా.
అంటే అన్లిమిటెడ్ అంటే నిజమేనా అన్లిమిటెడ్?
అన్లిమిటెడ్ నిజమే అండి. అంటే మీకు ఓకే అయితే తినచ్చు, మీరు ఎంతసేపు అయినా తినచ్చు.
ఓకే. ఓకే. అంటే మనం ఎంత తినగలుగుతాం తినొచ్చు.
అంత తినచ్చు.
ఓకే. మీరు మీ ఫ్రెండ్స్ వస్తుంటారా?
మా ఫ్రెండ్స్ ఇప్పుడు ముగ్గురం వచ్చాము.
ఓకే.
వాళ్ళిద్దరు బాగుందన్నారు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం ఇంకొకరిని తీసుకొని రావాలి.
పార్సల్ తీసుకెళ్తుంటారు అలాగే?
పార్సల్ తీసుకెళ్ళాలి ఇప్పుడు, ఇంకా చెప్పలేదు కదా, ఇప్పుడు పార్సల్ తీసుకెళ్ళాలి.
పార్సల్ అంటే మామూలుగా వీకెండ్లో అవసరం పడుతాయి అనుకుంటా పార్సల్స్.
అంతే.